జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ gattupallysureshbabu. అయితే మనకి ఇప్పుడు ఈ 2025 సంవత్సరం మనకి మొదలైన దగ్గర నుంచి కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా కుడి ఎడమ అని చెప్పడం కన్నా కూడా మిశ్రమ ఫలితాలు, దాంట్లోనూ ఇంకా శుభ ఫలితాలు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు అని ఉంటాయి. కానీ ఈ 2025 సంవత్సరం ఆరంభం నుంచి కూడా మనకి ఇప్పుడు 2020 సంవత్సరం నవంబర్ వరకు కూడా వచ్చాము. ఈ నవంబర్ వరకు కూడా అన్ని రాసుల వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, శుభ ఫలితాలు కూడా చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళని, ఆస్తులు లాభం రాని వాళ్ళకి కూడా లాభాలు వస్తున్నాయి, నష్టపోయిన వారికి కూడా లాభం వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే కనుక అన్ని సంవత్సరాల మీద కూడా ఈ యొక్క 2020 సంవత్సరం కొంతమేర బాగుంది అని చెప్పొచ్చు. దాంట్లో మనకి ఇప్పుడు నవంబర్ వరకు వచ్చాం కాబట్టి ఈ నవంబర్ మాసంలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ యొక్క గ్రహస్థితులు ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందని ఒకసారి మనం చూసినట్టయితే కనుక దానిలో ముఖ్యంగా గ్రహాల మార్పిడి కూడా చాలా అతివేగంగా జరిగినాయి. ఈ 2020 సంవత్సరం వచ్చిన తర్వాత రాహువు, కేతువు, శని భగవానుడు, అలానే గురువు కూడా మారడం జరిగింది. అతిపెద్ద గ్రహాలైనటువంటి ఈ గ్రహ మార్పిడి వలన కూడా రాశిలో మార్పులు అనేది వస్తూ ఉంటుంది. దానితో పాటు శుభగ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, ఏ రాశిలోకి ఎలా ఉంటుంది ఒకసారి మనం గమనించినట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. ఈ తులారాశి వారికి అయితే ఈ యొక్క నవంబర్ మాసం అన్నీ బాగున్నాయి. ఎందుకంటే కనుక స్వస్థానంలో తులారాశికి అధిపతి శుక్రుడు. అలాంటి శుక్రుడు తులారాశిలో ఉన్నాడు. దాంతోపాటు బుధుడు ఉన్నాడు. దాంతోపాటు నవంబర్ 15 తారీఖున మనకి గురువుతో మొదలైనటువంటి సూర్యుడు రవి భగవానుడు కూడా ఈ యొక్క తులారాశికి రావడం జరుగుతోంది. ఇక చూడండి అద్భుతం, త్రిరాశి సంగమంలో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారికి కూడా అదృష్టం వస్తుంది. అదే ఎలాగ అదృష్టం వస్తుందంటే కనుక ఇప్పటివరకు దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేసుకొని జనం కోసమే బతికినటువంటి తులారాశి వారు, జనం బాగుంటే నేను బాగుంటాను అనుకునే తులారాశి వారు, అడిగిన వారికి అడిగినంత సహాయం చేసేటువంటి తులారాశి వారికి కూడా ఈ మాసంలో కొంతమేర వీరికి వీరు కూడా చూసుకోవటువంటి అదృష్టం అవకాశం ఉంది. కాబట్టి దీన్నైనా మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు అదృష్టాలు ప్రతిసారి రావు. ఇప్పుడు వచ్చింది కాబట్టి మీకు నోరు తెరిచి ఇప్పుడైనా సరే ఇంట్లో అడగండి, మనకేం కావాలి, నేను ఎలా ఉండాలి అని అడగండి. దాంతోపాటు మీరు ఏం చేస్తే బాగుంటుంది లైఫ్లో అనేది మంచి ఆలోచన చేయండి. ఆలోచన తగ్గట్టుగా అడుగులు వేయండి. అడుగులు వేసి పాగులు చేయండి. పాగుల నుంచి పై పై స్థాయిని వెదకండి. కాబట్టి అలాంటి అవకాశాలు ఈ నవంబర్ 2వ తారీఖు నుంచి మీకు మొదలైనవి. కాబట్టి 2వ తారీఖు నుంచి మీకు ఒక మంచి యోగం కూడా లభిస్తుంది. ఆ యోగం ఏంటంటే కనుక మన గురువు మారున్నాడు. ఎప్పుడంటే అక్టోబర్ 18 తారీఖున మిథున రాశిలో ఉన్నటువంటి గురువు కర్కాటక రాశిలోకి వచ్చిన్నాడు. కర్కాటక రాశిలో వచ్చినటువంటి గురువు మన స్థానంలో ఉన్నటువంటి స్వస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు, బుధుడు అందరూ కూడా మీకు మంచి చేసేటువంటి గ్రహాలు కాబట్టి పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే కనుక, ఒక్కసారి కూడా పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే ప్రయత్నం చేస్తే పెళ్ళి అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గానే పెళ్లి కూడా అవుతుంది, 2-3 రోజుల్లో ముహూర్తాలు పెట్టుకొని. అది ఒకటి అదృష్టం అనుకోవచ్చు. రెండోది మొహమాటం, సిగ్గు, బిడియం, ఆందోళన, చికాకు ఇవన్నీ వదిలిపెట్టాలి. కోపము ఇవన్నీ వదిలిపెడితేనే మీకు మంచి జరుగుతుంది. వీటిలో ఏది ఉన్నా కూడా మీకు మంచి జరిగేటువంటి ఆలోచన, అవకాశాలు ఉండవు. అలానే మీరు ఏదైనా ఎఫైర్స్ ఉంటే కూడా అవి కూడా వదిలిపెట్టండి. ఎఫైర్స్ మీకు అంత మంచి కాదు, కలిసి రాదు. ఎందుకంటే మీకు శుక్రుడు కాబట్టి అందరినీ అట్రాక్ట్ చేసేటువంటి తత్వము, గుణము మీకు ఉంటుంది. కాబట్టి ఎవరైనా మీకు ఈజీగా పడిపోతారు. కాబట్టి మీరు అంత ఈజీగా ఎవరికి పడిపోకుండా ఉంటేనే మీరు అనుకున్న స్థానానికి, గమ్యానికి మీరు చేరుకునేలా ఉంటారు. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఈ నవంబర్ మాసం 2020 సంవత్సరంలో తులారాశి వారికి కూడా కలిసి వస్తుంది అని చెప్పుకునే విధంగా ఉండాలి. కాబట్టి చిన్న పరిహారాలు చేసుకోండి. అలానే ఇక్కడ వ్యాపారం ఏదైనా గోల్డ్, సిల్వర్ లాంటి వ్యాపారం మీరు ఏదైనా మొదలుపెట్టినట్టయితే కనుక బోటిక్ రంగాలు కూడా మీకు బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాలు మీకు బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. అలానే ఎడ్యుకేషన్ పరంగా ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, అలాంటి యూనివర్సిటీ కానీ, కాలేజీలు కానివ్వండి, స్కూల్స్ అలాంటి ఏదైనా స్టార్ట్ చేసి ఉంటే కనుక మీకు అద్భుతమైన ప్రతిఫలాలు ఉంటాయి. బుక్ స్టాల్స్ కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. దీనితో పాటు ఇంకా ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అద్భుతంగా ఉండాలి. నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మీకు పటాపంచలైపోవాలి. ఈ నవంబర్ మాసంలో ఇవన్నీ కూడా మీకు తొలగని అంటే కనుక పెళ్ళిళ్ళు అవుతాయి, ఆర్థిక పరంగా ఇబ్బంది పోతుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటాయి. మీరు అనుకున్న వారు మిమ్మల్ని చూసో మీతో మాట్లాడడం దూరం అవుతూ ఉంటారు. వారందరూ కూడా దగ్గర చేసుకుని దాన్ని ప్రయత్నం చేయండి. ఈ నవంబర్ మాసంలో దగ్గర అవుతారు. ఇక కోర్టు వరకు వెళ్ళినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు సానుకూల పడేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అది ఎప్పుడు అంటే కనుక నవంబర్ 15వ తారీఖు తర్వాత ప్రయత్నం చేయండి. తగాదులు అయ్యి గొడవలు అయ్యేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సానుకూల పడేటువంటి వాతావరణం ఉంటుంది. ఇంత మంచిగా ఉండేటువంటి ఎదుటి వ్యక్తిని సహాయ పొందేసి ఎదుటి వ్యక్తి బాగా ఉండాలి, వారి నుండి సహాయం చేసి వారందరూ బాగుండాలనేటువంటి చూసేటువంటి తులారాశి వారి మీద కూడా శత్రువులు ఎక్కువ ఉంటారు, అనుకోని శత్రువులు ఎక్కువ ఉంటారు. వారు మన మీద ఏదైనా అష్టదిబ్బందన కానీ, బాగలముఖి విద్యలు కానీ, లేదంటే కనుక స్పిరిట్ విద్యలు కానీ చేసి ఉంటే కనుక అలాంటి మనకి తెలియని కూడా తెలియవు. కాబట్టి అలాంటి విద్యలు ఏదైనా చేసి ఉంటే మనం గమనించుకోలేం. అందుకని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే అలాంటి విద్యలు ఏమైనా ఉన్నాయా చూసుకొని వాటికి పరిష్కార మార్గం కనుక చూపించినట్టయితే కనుక ఖచ్చితంగా మనకి ఆ బాగుండేలాగా ఉంటుంది. మనం అనుకున్నటువంటి జాతకంలో ఏదైతే ఉందో ఆ ప్రకారంగా ఎదిగేదానికి ఉంటుంది. ఇక చిన్నపాటి ఉపశమనం కావాలంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి చిన్నపాటి పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు ఈ తులారాశి వారు. మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చు. అందులోనూ ఈ నవంబర్ 20వ తారీఖు వరకు కూడా మనకి ఈ కార్తీక మాసం అనేది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఆలయాల్లో కానీ ఇంట్లో కానీ ఈ కార్తీక మాసం అనంతరం అని కాదు, కార్తీక మాసం ఉన్నంత వరకు అని కాదు, అలా కాకుండా అయినా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసం రోజున ఏదైతే ఉందో వీరు ఈ రాశి వారైతే కనుక ఖచ్చితంగా దీపారాధన అనేది చేస్తే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభిస్తాయి. మనము దేవునికి ఆరాధించేటువంటి దేవునికి ఏదైనా సరే ఆలయంలో కావచ్చు, ఇంట్లోనైనా కావచ్చు, వారి వారి విధానంగా ఫాస్టింగ్ ఉండాలా, ఒక పొద్దు ఉండాలా, తలస్నానం చేయాలా అనేది ఏం లేకుండా ఈ రాశి వారు పర్టికులర్గా దీపారాధన అనేది చేయండి. ఆ దీపారాధన ఎలా చేయాలంటే కనుక ఖచ్చితంగా ఈ రాశి వారిలో ఉన్నటువంటి సమస్యల ప్రకారంగా చేసేటువంటి దీపారాధనలో చాలా రకాల విధానాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఉసిరి దీపారాధన అని ఉంటుంది. ఈ ఉసిరి దీపారాధన సోమవారం లేదా మంగళవారం లేదా గురువారం రోజున చేస్తే ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. అందులోని ఈ రాశి వారు చేస్తే ముఖ్యంగా బయటపడేటువంటి ఆలోచన ఉంటుంది. మరొకటి ఏంటంటే కనుక నిమ్మ దీపారాధన అని ఉంటుంది. ఈ నిమ్మ దీపారాధన శుక్రవారం లేదా మంగళవారం రోజున ఏదైనా మీకు ఇష్టమైనటువంటి ఆలయంలో కనుక సాయం సంధి వేళలో అంటే 5:40 నుంచి 7:40 లోపు కనుక ఈ దీపారాధన చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. అలానే ఇదైనా విదేశీయానం ప్రయాణం చేయాలన్నా కూడా మీకు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మంగళవారం శుక్రవారం చేసేటువంటి నిమ్మ దీపారాధన ఒకటి చాలా అద్భుతమైనది. ఇక జీవితంలో ఎదగాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి, ఆర్థికంగా ముందుకెళ్ళాలి, అలానే పొలిటీషియన్స్గా ముందుకెళ్ళాలని రాశివారు ఎవరైనా అనుకుంటే కనుక, పార్ట్నర్షిప్ వ్యాపారం నుంచి బయటపడాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక పిండి దీపారాధన చేయండి. ఈ పిండి దీపారాధన కూడా చాలా గొప్పది. పిండి కూడా దీపారాధన ఎలా చేయాలంటే కనుక గోధుమ పిండి కానీ లేదా బియ్యం పిండి కానీ తీసుకొని దాన్ని ఉండలా చేసేసి ప్రమిదిగా మరుచుకోవాలి. ఈ ప్రమిదిలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసి రెండు ఒత్తులేసి దీపారాధన చేయడంతో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక చివరిగా దీపారాధనలో వచ్చేసి ఉప్పు దీపారాధన దిష్టికి స్వరూపంగా ఉంటుంది కాబట్టి ఈ ఉప్పు దీపారాధన కూడా ఈ రాశి వారు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి దీపారాధనతో పాటుగా మరొకటి ఏంటంటే కనుక ఏదైనా సరే ఇష్ట ఆలయానికి వెళ్ళి మీ కులదైవం దగ్గరికి వెళ్ళేసి ఈ కార్తీక మాసం నవంబర్ మాసం ఈ శీతాకాలంలో వచ్చింది కాబట్టి మనకి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేదానికి, వాస్తు ప్రభావిత రోగాలు కూడా అన్ని పోయేదానికి, ఈ నెగిటివిటీ అంతా పోవడానికి కూడా మనకి ఈ యొక్క దీపారాధన ఏదైతే ఉందో ఈ దీపారాధనలే కాకుండా ఇష్టదైవం దగ్గరికి వెళ్ళేసిన తర్వాత మనకి కుంకుమ అర్చన చేయించుకొని ఆ కుంకుమని నవంబర్ మాసం మొత్తం కూడా ధరించినట్టయితే మనకున్నటువంటి గండాలు కూడా కొంతమేర తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రతిరోజు మీరు చేసుకున్నటువంటి పరిహారంగా రెమెడీ ఏంటంటే కనుక అది పరిహారం అనుకోండి, రెమెడీ అనుకోండి, ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభించేటువంటిగా ఉంది. నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలే కాకుండా అన్ని రకాల సమస్యలు తొలగిపోయేసి మనం ఏదైతే గోల్ అనుకున్నామో ఆ గోల్కి సుసంపన్నంగా పైకి పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. కాబట్టి దానికి తగ్గటువంటి పరిహారం ఏంటంటే కనుక మీరు బ్లాక్ పెప్పర్ సీడ్ అంటే నల్ల మిరియాలు ఉంటాయి. ఈ నల్లని మిరియాలు తీసుకొని ఒక 2 తీసుకొని మనం ఉదయాన్నే పరగడుపున ఒక 2 భుజించాలి. అలానే మనకి నైట్ పూట పనుకునేటప్పుడు కూడా ఒక 2 భుజించి పనుకున్నట్టయితే కనుక అన్ని రకాల మనలో ఉన్నటువంటి క్రామ క్రోధాలే కాకుండా మనలో పొద్దున్నుంచి సాయంత్రం వరకు వచ్చినటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో ఈ నెగిటివిటీ కూడా దూరం అయిపోయేదానికి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటిగా ఈ పరిహారం ఈ రాశివారు చేసినట్టయితే అద్భుతమైన ప్రతిఫలాలు ఉంటాయి.